దొంగలు ఇలా ఉంటారు అని అయితే ఎవరు చెప్పలేరు. మేము దొంగలు అని చెప్పి మళ్ళీ ఒక ఐడి కార్డు, ఒక బోర్డు వేసుకుని అయితే తిరగరు. రైళ్లల్లో ప్రయాణిస్తారు, విమానాల్లో కూడా ప్రయాణిస్తారు. రైళ్లల్లో ప్రయాణించి దోపిడీలు చేసి ఆ డబ్బుతో వాళ్ళు విమానాల్లో ప్రయాణిస్తున్నారట. ఇది ఎంత విచిత్రంగా ఉందో. తాజాగా అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పట్టుకున్న నేపథ్యంలో ఒక 50 మంది వరకు ఉన్నారట 5 రాష్ట్రాల్లో. వాళ్ళందరినీ పట్టుకున్నారు. తాజాగా ఒక 50కి పైగా నేరాలు చేశారట వీళ్ళు. వీళ్ళ మీద విచారణ చేసిన తర్వాత వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చూస్తే వీళ్ళ టిప్ టాప్గా రెడీ అయ్యి విమానాల్లో ప్రయాణాలు చేస్తుంటారట. అయితే వీళ్ళ విమానాల్లో ప్రయాణిస్తారు కానీ వీళ్ళు దొంగతనం చేసేది రైళ్లలోనట. రైళ్లలో ప్రయాణించి అదను చూసి ప్రయాణికుల నుంచి బంగారు ఆభరణాలు కొట్టేస్తూ ఉంటారు. మళ్ళీ ఏం తెలియనట్టు విమానాల్లో ప్రయాణించి మాయమైపోతూ ఉంటారు. వీళ్ళ కోసం దాదాపు 45 రోజుల పాటు 5 రాష్ట్రాల్లో గాలించారు గుంటూరు జీఆర్పీ పోలీసులు. ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. గుంటూరు రైల్వే స్టేషన్లో బుధవారం జీఆర్పీ డీఎస్పీ అక్కేశ్వరరావు వివరాలు అయితే వెల్లడించారు. అస్సాంకు చెందిన సంజోయ్ రాయ్ అలియా సంజు జల్సాలకు అలవాటు పడి రైళ్లలో చోరీలు చేసేవాడు. హర్యానాకు చెందిన సత్యేంద్ర కుమార్ ఆర్మర్డ్ రిజర్వ్ జవాన్గా పనిచేసేవాడట. ఓ హత్య కేసులో శిక్ష పడిన కారణంగా ఉద్యోగం ఊడిపోవడంతో రైళ్లలో చోరీలకు అలవాటు పడ్డాడు. రాజస్థాన్కి చెందిన సతీష్ గుజ్జర్ అలాగే రవికుమార్ కూడా దొంగతనాల్లో ఆరితేరినవాడు. ఈ నలుగురికి జైల్లో పరిచయం అయింది. సంజయ్ రాయ్ నేతృత్వంలో ముఠాగా ఏర్పడ్డారు. వీరు స్వస్థలాల నుంచి విమానాల్లో వచ్చి మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల పరిధిలో రైళ్లలో ప్రయాణిస్తూ ఉంటారు. అవి నెమ్మదిగా వెళ్తున్నప్పుడు కిటికీల పక్కన కూర్చున్న మహిళలు అలాగే వాష్రూమ్ వద్ద ఒంటరిగా ఉన్న వారి మెడల్లోంచి బంగారు గొలుసులు తెంపేసి రైల్లోంచి దూకి పారిపోతారట. ఆ సొత్తు అమ్మగా వచ్చిన డబ్బులతో జల్సాలు చేస్తారట. గుంటూరు జిల్లా కృష్ణా కెనాల్ సమీపంలో వరుసగా దోపిడీ ఘటనలు చోటు చేసుకోవడంతో జీఆర్పీ పోలీసులు కేసు నమోదు చేశారు. బృందాలుగా ఏర్పడి మహారాష్ట్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో 45 రోజుల పాటు గాలించారు. చివరికి నిందితులు అస్సాంలో ఉన్నట్లు గుర్తించి అక్కడ పోలీసులు సహకారంతో అరెస్టు చేశారు. వీరిపై 5 రాష్ట్రాల్లో 50కి పైగా కేసులు, 12 నాన్ బెయిలబుల్ వారెంట్లు ఉన్నాయట. 7 ఏళ్లుగా వీళ్ళు పోలీసులకు చిక్కలేదు, ఎట్టకేలకి చిక్కారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే రైల్వే వ్యవస్థ కూడా చాలా పటిష్టంగా ఉండాలి. ఇప్పుడు రైళ్లలో ప్రయాణించే వాళ్ళకి అభద్రతా భావం ఎక్కడ ఏర్పడుతుంది? ఇప్పుడు ఇలాంటి దొంగలు ఏం చేస్తుంటారంటే ట్రైన్ ఎక్కి ముందే ప్రిపేర్డ్గా ఉంటారు. అక్కడ బాత్రూమ్ దగ్గర నిలబడడం, డోర్ల దగ్గర నిలబడడం. ఇప్పుడు మహిళలు వాళ్ళు ఏ బాత్రూమ్కో వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఒంటరిగానే వెళ్తారు, కూడా మొత్తం ఫ్యామిలీని అందరినీ తీసుకెళ్లరు కదా. అలాంటి వాళ్ళకి వాళ్ళే వీళ్ళకి టార్గెట్ అవుతున్నారు. అక్కడ ఒంటరిగా అక్కడ వెళ్ళే సమయంలో మెళ్ళో గొలుసు లాక్కొని ఏదో లాక్కొని ఇంకా అక్కడి నుంచి దూకి పారిపోవడము, అక్కడి నుంచి వేరే భోగికి పారిపోవడము, లేదంటే ట్రైన్ నుంచి దూకేయడం, వాళ్ళు ఏదో చేస్తారు. అందులో నిష్ణాతులు కాబట్టి, ఎక్స్పర్ట్లు కాబట్టి. వీళ్ళు ఈ లోపల లబోదీపం అంటారు. అసలు వాళ్ళు ఆ రిజర్వేషన్ బోగీలోకి అక్కడికి ఎలా వస్తున్నారు, అలాంటి వాళ్ళని ఎలా రాణిస్తున్నారు? రైల్వే పోలీసులు కూడా దీని మీద ఇంకా పటిష్టంగా గనక భద్రత ఏర్పాటు చేయగలిగితే ఇలాంటి వాటిని అరికట్టచ్చు అనేది మొత్తానికి ఈ అంతర్రాష్ట్ర దొంగల ముఠాని అయితే అరెస్ట్ చేశారు. వీళ్ళ చేసే దొంగతనాలు, వీళ్ళు చేసే జల్సాలు చూసి పోలీసులు సైతం నివ్వెరబోయారు.